నన్ను పెంచి పెద్ద చేసిన సిస్టర్ని కాపాడుకోలేకపోతే జీవితానికే అర్థం లేదనిపించింది. అందుకే హైదరాబాద్కి బయలుదేరాను. ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయినట్లు నటిస్తే సిస్టర్ సేఫ్ అవుతుందని నాకు అనిపించింది. ఎలాగో అక్కడికి వచ్చిన టీవీ ఛానల్స్ ఈ యాక్సిడెంట్ని టెలికాస్ట్ చేస్తారని అర్థమైంది. అందుకే సిస్టర్ని కాపాడడం కోసం నేను ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయినట్లు నటించాను. ఇప్పుడు సిస్టర్ ఎక్కడుందో ఏమో.
అలెక్స్, సిస్టర్ ఎక్కడుందో నేను కనుక్కుంటాను. నువ్వు బయటకు వచ్చేంత వరకు తను క్షేమంగా ఉండేలా నేను చూసుకుంటాను.
సిస్టర్ సంగతి ఏమైనా తెలిసిందా?
నువ్వు నిద్రపోతున్నావు అనుకున్నాను.
పోలీసుడు నిద్రపోడు. ఒకవేళ నిద్రపోయినా ఓ కన్ను తెరిచే ఉంటుంది. బైదవే, సిస్టర్ గురించి ఏమైనా తెలిసిందా?
తెలిసింది. నేను సిస్టర్ని కలిశాను.
ఎక్కడుంది? ఎలా ఉంది?
నువ్వు చనిపోయావనుకుని ఇంక సిస్టర్తో పనిలేదని విడిచిపెట్టేశారు. ఎవరు కిడ్నాప్ చేశారో ఎక్కడుంచారో ఆవిడ చెప్పలేకపోతున్నారు. అక్కడుంటే ఆవిడకి సేఫ్ కాదని పూణేలో జేహెచ్ఎస్ మెషినరీకి కొంతకాలం షిఫ్ట్ అవ్వమని కోరాను. అక్కడ నా ఫ్రెండ్ తన్ని సేఫ్గా చూసుకుంటుంది.
Thank you Deepika.
Alex, నీకు సిస్టర్ని చూడాలనుంటుందని నాకు తెలుసు. కానీ నువ్వు ఇప్పుడు ఆవిడని కలవటం అంత మంచిది కాదు. ఎవరైనా ఆమెను నీడలా వెంటాడుతూ ఉంటే నీ ప్రేమే ఆవిడ ప్రాణాలకు ప్రమాదం అవుతుంది.
Thanks.
You welcome.
Salute to hero. తన ప్రాణాలు పణంగా పెట్టి ఎందరినో కాపాడిన హీరో అలెగ్జాండర్ సంస్మరణ దినోత్సవం. మనిషిలో ఇంకా మంచితనం మిగిలి ఉంది. భగవంతుడు అన్నదానికి నిదర్శనం అతని త్యాగం. ఆ త్యాగాన్ని స్మరిస్తూ అన్ని వివరాలతో అతని సంస్మరణ దినోత్సవం సెల్యూట్ టు హీరో ఈ ఆదివారం ఉదయం పది గంటలకు ప్రత్యక్ష ప్రసారం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్నీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్.
నా చావుకి సంబరపడతాడనుకున్నాను కానీ నా దినాన్నింత సంబరంగా జరిపిస్తాడనుకోలేదు.
దీని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది.
సన్నీ నన్ను గుర్తుపట్టేసి ఉంటాడు. ఈ సంస్మరణ దినోత్సవం పేరుతో నేనే అలెగ్జాండర్ అని ప్రజలకి తెలియచేయడమే అతని ఉద్దేశం. Time is running out Deepika. నన్ను నేను సేవ్ చేసుకోవడానికి ఆధారాలేం లేవు. సన్నీ తేనె పూసిన కత్తి.
గుర్తొచ్చింది. నాకు నిన్ననే సన్నీ గురించి ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. అతనికి గర్ల్ ఫ్రెండ్ ఉందట, టాపర్స్ బార్లో బార్ డాన్సర్. కనీసం రెండు రోజులకోసారన్నా సన్నీ ఎక్కడికి వెళ్తాడట.
దీపిక, మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి.
అరే, నా చేతిలో ఉన్నది అన్ని మందులు కలిపిన మందురా. ఈ మందు కొట్టి నువ్వు ఎలా ప్రవర్తిస్తావో చూడాలి. పట్టు పట్టు తాగరా. ఎలా ఉంది? అరే, ఇందాక మద్యపానశాలలో ఏమన్నావు?
డ్రింక్స్ ప్లీజ్ అన్నాను సార్.
రే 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 రే, మీలాంటి వాడి వల్లేరా తెలుగు వాడిపోతుంది, మాడిపోతుంది, రాలిపోతుంది. దయచేసి మందు కొట్టండి అనొచ్చు కదరా. అరే, తాగుబోతులు కూడా తెలుగు మాట్లాడకపోతే ఎలారా? నొప్పిగా ఉందా?
ఏంటి సార్ అలా తెలుగులో అడిగితే ఎవరికి అర్థం కాదు సార్. ఒకవేళ అర్థమైనా తాగి దిగిపోద్ది సార్.
అరే, తాగింది దిగిపోతే మళ్ళీ మళ్ళీ తాగుతారు, దానివల్ల నీకేంట నష్టం? మీ మద్యశాలకే కదరా లాభం.
కాస్త అర్థం చేసుకోండి సార్. డ్రింకింగ్ హ్యాబిట్ ఇంగ్లీష్ వాళ్ళకి ఉంటుంది. ఆ పదాలన్నీ ఇంగ్లీష్ వాళ్ళ వస్తాయి. Peg, quarter, half, full sir.
రే, ఎవడికి చెప్తున్నావురా? రే, తాగుడు మన తెలుగోడి అలవాటే. దేవతలు దాన్ని సురాపానం అంటే మన పూర్వీకులు దాన్ని సుధాపానం అన్నారు.
మరి పెగ్గు మాట ఏంటి సార్?
అరే అరే, అది మన ఉగ్గు గిన్నెరా. ఆంగ్లేయుడికి దాన్ని ఉగ్గు అన్నరాక పెగ్గు అన్నాడు. రే, తాగుబోతులందరికీ ఇదే నా హెచ్చరిక. మీరు తాగినా వాగినా వాగినా తాగినా తెలుగులోనే మాట్లాడాలి. పావురం, అర బ్రాండీ, నిండు విస్కీ, ఇలా ఇలా ఇలాగే అడగండి.
మరి రమ్ము, విస్కీ, జిన్ను ఇవన్నీ ఇంగ్లీష్ పదాలే కదా సార్.
రే ఎటకారమా? రే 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 రే, పేర్లు ఏ భాషలో అయినా ఒకటేరా.
అదేంటి సార్?
భయపడ్డావా? తెలుగు భాషలో ఎవడు తిట్టని కొత్త తిట్టు మరి జాంపిదవే.
హలో, నన్ను చాందిని అంటారు.
హాయ్, I'm Deepika. నేను మీకు ఫోన్ చేశాను.
గుర్తుంది గుర్తుంది, మీ ఇంట్లో పార్టీ ఉంది, నన్ను వచ్చి డాన్స్ చేయమని అడిగారు. ఒకప్పుడు అవసరమయ్యి పార్టీలకు వచ్చి డాన్స్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు మానేశాను. సారీ.
మీరు పొరపాటు పడుతున్నారు. నేను ఒక ప్రెస్ రిపోర్టర్ని. ఈయన శ్యామ్, మా కెమెరామెన్.
హలో.
హాయ్.
బార్ డాన్సర్ల జీవితాల మీద ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. దానికోసం మీ ఇంటర్వ్యూ కావాలి.
మీరు ఖాళీగా ఉన్నప్పుడు టీవీ ప్రోగ్రామ్ చేసుకుంటాము అన్నవాళ్ళు ఇంతవరకు నా జీవితంలో కనపడలేదు.
మీకెప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే షూటింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఖాళీయే, షూటింగ్ చేసుకోండి.
మీ ఇంటి దగ్గర అయితే బాగుంటుంది, కొంచెం ఇన్ డెప్త్ ఇంటర్వ్యూ తీసుకోవచ్చు.
సరే, ఇంటికైతే రేపు రండి, మార్నింగ్ టెన్ ఓ క్లాక్. అడ్రస్ ఇస్తాను, పెన్ను పేపర్ ఉందా? పర్వాలేదు, డాన్స్ బాగానే చేశారు.
Thank you.
బార్ డాన్సర్కి ఇంత పెద్ద ఇల్లా?
This is sponsored by Sunny group of industries. ఇది అమ్మాయి ఇల్లు కాదు కానీ ఇక్కడే ఉంటుంది.
ఎవరు కావాలి?
చాందిని మేడం రమ్మన్నారు.
ఆహా.
నా పేరు దీపిక, కిరణ్ టీవీ నుంచి వచ్చాం. ఇంటర్వ్యూ తీసుకోవాలి.
రండి రండి.
రండి రండి, మీ గురించే చూస్తున్నాను.
Thank you.
రెండు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను, కాఫీ పంపిస్తాను.
పర్లేదండి, మా ఇద్దరికి కాఫీ అలవాట్లేదు. మీరు రెడీ అయ్యండి, మేము కెమెరా రెడీ చేసుకుంటాం.
సరే,
ఫాస్ట్. పవర్ పాయింట్ దొరకలేదు. దొరికినట్టుంది. ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
నేను ready.
Okay. Mike, can help you? రెడీయా?
One minute.
Start చేద్దామా? Roll camera.
Rolling.
First question, bar dancing ప్రొఫెషన్లోకి మిమ్మల్ని ఎవరైనా బలవంతంగా తీసుకొచ్చారా, లేక మీరే తప్పనిసరి వచ్చారా?
మొదట్లో తప్పక బలవంతంగా వచ్చాను, కానీ ఇప్పుడు అలవాటైపోయింది. కూల్. ఏ ఉద్యోగం చేసినా నేను ఎంత సంపాదించలేను.
మిమ్మల్ని ఎవరైనా బార్ డాన్సర్ అని పిలిస్తే మీకు ఇన్సల్టింగ్గా అనిపిస్తుందా?
ప్రతి ఒక్కరికి ఏదో ప్రొఫెషన్ ఉంటుంది. ఇది నా ప్రొఫెషన్, ఇన్సల్టే ఉంది.
నార్మల్ లైఫ్ మిస్ అవుతున్నానని ఎప్పుడైనా అనిపిస్తుందా?
అంటే
అదే ప్రేమ, పెళ్ళి, కుటుంబం.
మేము ప్రేమలో పడతాం, మాకు కలలుంటాయి. ఓ హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ హోమ్ ఉండాలనే కోరిక మాకు ఉంటుంది. మేము మనుషులమే.
మీరెవరినైనా ప్రేమించారా? Oh, I'm sorry, personal question అనుకుంటే వదిలేద్దాం.
ప్రేమించాను, చాలా ఎక్కువ ప్రేమించాను. అతనే నా జీవితం అనుకున్నాను. కానీ అతను నన్ను మోసం చేశాడు. ఓ పొలిటీషియన్ కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నాడు.
Alex, నాకు తెలుసు నువ్వు బతికే ఉన్నావని. And I know you're listening. నీకు చాలా అవసరమైన విలువైన ఇన్ఫర్మేషన్ నా దగ్గరుంది. నీకు కావాలంటే నేనుండే దగ్గరికి రా.
ఎక్కడికి?
నేనుండే చోటికి. అలెక్స్, నువ్వు ఒక్కడివేరా. కంగారు పడకు. కెమెరామెన్గా వచ్చినప్పుడు నువ్వెవరో నాకు తెలీదు. ఆ తర్వాత అనుకోకుండా ఈ టేప్ చూశాను.
కనీసం అతని పేరేంటో కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎవరి హీరో? ఎందరినో కాపాడడం కోసం దివి నుంచి భూమికి వచ్చిన నక్షత్రమా, మన మధ్య ఉద్భవించిన కాంతి కిరణం.
ఆ తర్వాతే తెలిసింది నువ్వు అలెగ్జాండర్ the great అని.
ఈ టేప్ నీకెలా వచ్చింది?
ఇది ట్రైలర్ మాత్రమే అలెగ్జాండర్. ఇంకో టేప్ చూపిస్తాను, చూస్తావా? ఇది నా హౌస్ సెక్యూరిటీ కెమెరా టేప్. మీకు ఇక్కడ క్లోజ్ సర్క్యూట్ కెమెరా ఉందని తెలియక స్పై కెమెరా ఫిక్స్ చేస్తూ దొరికిపోయారు. ఈ టేప్ చూసిన తర్వాత అర్థమైంది, మీరు నాతో ఇంటర్వ్యూ అనే నెపంతో సన్నీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ స్పై కెమెరా ఫిక్స్ చేసి వెళ్ళారని. నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను, నాకు కావాల్సిన పని నువ్వు చేసి పెడతావా?
ఏ పని?
ఇంతకాలం సన్నీ నన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఇప్పుడు మినిస్టర్ కూతురుని చేసుకోబోతున్నాడు. నాకంటూ అందమైన జీవితం ఏర్పడుతుందని నేను కలగన్నాను. కల కన్నీరుగా కరిగిపోయింది. సన్నీ పెళ్లి మినిస్టర్ కూతురుతో జరగకూడదు. కేవలం పగతో నేను ఈ పని చేయమని అడగడం లేదు. ఇంకో ఆడపిల్ల జీవితం కాపాడిన వాడివవుతావు. సన్నీ ఎంత శాడిస్టో టార్చర్ అనుభవిస్తున్నా నాకు మాత్రమే తెలుసు.
ఈ పని నేనెందుకు చేయాలి?
నువ్వు చచ్చిపోయావనుకుని సన్నీ ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతున్న కాన్వర్జేషన్ అంతా నేను విన్నాను. నువ్వు ఫిక్స్ చేసిన స్పై కెమెరాలో అదంతా రికార్డ్ అయింది. నువ్వు బతికే ఉన్నావని నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు. సన్నీకి తెలిస్తే చంపేస్తాడు. సన్నీ ఆట కట్టించాలంటే నీకు ఈ టేప్ చాలా అవసరం. అది నేను నీకు ఇస్తాను. Okay, all the best.
Thank.